సో ఈ రోజు జరిగిన మీటింగ్లో మహిళలకు సంబంధించి కీలక వరాల జల్లు అయితే కురిపించడం జరిగింది. మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇందులో భాగంగానే ఏటా 20,000 కోట్ల వడ్డీ లేని రుణాలు అయితే అందిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. 5 ఏళ్లలో 1,00,000 కోట్ల మేర రుణాలు మహిళలకు ఇవ్వాలని నిర్దేశించుకున్నామన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయాలనే. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే మొత్తంగా లక్ష కోట్ల రూపాయలు మహిళలకైతే ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే చిన్న తరహా, సూక్ష్మ తరహా పరిశ్రమలకు చెందిన ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలకు ఏర్పాటు చేసిన స్టాల్ని అయితే పరిశీలించారు. అద్భుతంగా ఉన్నాయని కూడా కొనియాడారు. భవిష్యత్తులో అవి మధ్య పరిశ్రమలుగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షించారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేలా ప్రభుత్వం ప్రోత్సాహకాలు అయితే అందిస్తుందన్నారు. గ్రామీణ మహిళల్లోనూ కూడా పారదర్శకత, వ్యాపార దక్షత ఉంటుందని చెప్పేసి, పర్యావరణానికి హాని కలగకుండా చేసే ఉత్పత్తులను అందించాలని చెప్పేసి ఆయన అయితే కోరారన్నమాట. సో ఈ విధంగా మహిళలకు 1,00,000 కోట్ల రుణాలు అయితే ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.